Welcome to SR7TV NEWS.
మినీ మేడారానికి స్వాగతం పలికిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా మేడారంలో జరిగే సమ్మక్క సారక్క మినీ మేడారం జాతరకు అందరినీ ఆహ్వానిస్తూ మేడారం జాతరకి విచ్చేసే భక్తులకు స్వాగతం పలుకుతూ మేడారం జాతర యొక్క ప్రసిద్ధిని తెలియజేసిన మంత్రి సీతక్క అందరూ క్షేమంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుని క్షేమంగా ఇంటికి చేరుకోవాలని మినీ మేడారం జాతరకు సహకరించిన సీఎం రేవంత్ రెడ్డిని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. Reporting SR7TV NEWS Mulugu division reporter Nallaboina Lakshmanarao.
ముగ్గెత్తులు కెమెరాకే చూడొద్దు.
చూడొద్దు.
ముగ్గెత్తాను.
చూడొద్దు.
తెలుగు రాష్ట్ర ప్రజలకు, సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మినీ మేడారానికి స్వాగతం పలుకుతా ఉన్నాం.
సమ్మక్క సారక్క వీరుల జాతర మన మేడారంలో.
ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మనం ఘనంగా మరి పెద్ద జాతర నిర్వహించుకుంటాం. లాస్ట్ ఇయర్ పెద్ద జాతర జరిగింది. ఈ సంవత్సరం మినీ జాతర ములుగు జిల్లాలోని సమ్మక్క సారలమ్మ తాడ్వాయి మండలంలో మేడారంలో ఈ రోజు నుంచి జరగబోతున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ మరి జాగ్రత్తగా వచ్చి తమ యొక్క మొక్కులను చెల్లించుకొని తిరిగి అంతే నమ్మకంతో, అంతే విశ్వాసంతో, అంతే జాగ్రత్తగా తిరిగి ఇళ్లకు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి ఈ మినీ మేడారానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరి 5 కోట్ల రూపాయలనిచ్చి మినీ మేడారంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్ల జాతరలుగా మనం పిలుచుకునేటువంటి బయక్కపేటలో సమ్మక్క సారలమ్మ జాతర కానీ, ఐలాపురంలో సమ్మక్క సారలమ్మ జాతర కానీ, అదేవిధంగా కొండాయిలో గోవిందరాజు జాతర, అదేవిధంగా కన్నెపల్లిలో సారలమ్మ జాతర, ఇలా చిన్నగా ఈరోజు అన్ని గూడాలలో జాతరలు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి శుక్రవారం వరకు ఘనంగా ఈ జాతరలు నిర్వహించుకోవడం ఆదివాసీ సాంప్రదాయానికి, విశ్వాసానికి ప్రతీకగా కొనసాగుతుంది. ఈ జాతరకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా సంతోషంగా రండి, అంతే సంతోషంగా తిరిగి వెళ్ళడం కోసం మరి వస్తున్నటువంటి క్రమంలో అతివేగం కానీ తాగి వెహికల్స్ నడపడం కానీ, సెల్ ఫోన్స్ పెట్టుకొని డ్రైవింగ్ చేయడం కానీ, సెల్ ఫోన్ మాట్లాడుతూ ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం కానీ, అదేవిధంగా ఓవర్ స్పీడ్ కానీ ఇది చేయకుండా జాగ్రత్తగా రండి. మరి అందరినీ మేమందరం కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తాము. అందరికీ శుభాకాంక్షలు.